ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో సంపదల కోసం వినాయక మంత్రాలు. ఈ వినాయక మంత్రాలు పఠిస్తే అన్నింటా విజయం మనదే అవుతుంది. జీవితంలో మంచి బుద్ధి, జ్ఞానం, విజయం, సిరి సంపదలు సొంతం కావాలంటే గణపతిని పూజించాలని పురాణాలు చెబుతున్నాయి. ఆ విఘ్నాధిపతిని ప్రసన్నం చేసుకునేందుకు కొన్ని మంత్రాలు కూడా ఉన్నాయి. వాటిని పఠించడం వల్ల సుఖశాంతులు లభిస్తాయని భక్తుల విశ్వాసం. ఆ వివరాలు ఇప్పుడు ఏంటో చూసేద్దాం. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాల్టి వీడియోలో విఘ్నాలకు అధిపతి విఘ్నేశ్వరుడు. హిందూ సంప్రదాయంలో మొదటి పూజ ఆయనకే. జ్ఞానం ప్రసాదించడంలో, గొప్ప విజయాలను అందించడంలో ఆదిదేవుడు ఆ గణనాథుడు. మనస్ఫూర్తిగా వినాయకుడిని పూజిస్తే అదృష్టం వరిస్తుందని, ధనలాభం సిద్ధిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. లంబోదరుడిని ఎలా పూజించినా తృప్తి చెందుతాడు. స్వచ్ఛమైన మనస్సు ఆరాధించే సమయంలో శ్రద్ధతో పూజిస్తే చాలు, కోరిన కోర్కెలు తీరుస్తాడని భక్తులు నమ్ముతారు. మరి అలాంటి ఏకదంతుడిని ప్రసన్నం చేసుకోవడానికి, ఆయన ఆశీస్సులు అనుగ్రహం పొందడానికి కొన్ని మంత్రాలు ఉన్నాయని పండితులు చెబుతున్నారు. వాటిని పఠించడం వల్ల జీవితంలో అదృష్టం వరిస్తుంది, ధనలాభం చేకూరుతుంది, తలపెట్టిన పనుల్లో విజయం లభిస్తుంది. మరి ఇంతకీ ఆ మంత్రాలేంటో ఈ స్టోరీలో ఇప్పుడు చూసేద్దాము. మొదటగా ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల జీవితంలో అడ్డంకులు తొలగిపోతాయి, పనులు విజయవంతం అవుతాయి, జ్ఞానం, సంపద, అదృష్టం, శ్రేయస్సు లభిస్తాయట. రెండవది ఓం గం గణపతయే నమః. ఈ గణేశ మంత్రం చాలా శక్తివంతమైనదని విశ్వాసం. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల జీవితంలో ప్రతికూలతలు తొలగిపోతాయని, వ్యాపారంలో విజయం సాధిస్తారని, ఉద్యోగులకు ప్రయోజనం చేకూరుతుందని పండితులు చెబుతున్నారు. ఏదైనా ప్రారంభించే ముందు మనం ఒక పనిని ఈ మంత్రాన్ని జపిస్తే పని విజయవంతం అవుతుందని సూచిస్తున్నారు. మూడవది ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నోదంతి ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని పఠించేవారు జ్ఞానం పొందుతారు, మంచి తెలివితేటలు సొంతమవుతాయని చెబుతున్నారు.
నాలుగవది ఓం నమో సిద్ధి వినాయకాయ సర్వకార్యకర్తే సమస్త విఘ్న ప్రశమనయం సర్వార్జై వశ్యాకరానై సర్వజన్ సర్వశ్రీ పురుష్ ఆకర్షణాయ శ్రీం ఓం స్వాహ. శ్రేయస్సు సంపదతో జీవించేలా చూడమని వినాయకుడిని ప్రార్థించడానికి ఈ మంత్రాన్ని పఠిస్తారు. ఈ మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు పఠించడం వల్ల అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. అలాగే మానసిక ప్రశాంతత, తలపెట్టిన పనుల్లో విజయం లభించి ఆర్థిక లాభం చేకూరుతుంది. ఇంకొకటి మరొకటి ఓం గణేష్ రిన్నం చింది వరేణ్యం హూం నమః ఫుట్. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల జీవితంలో సంపద, సంతోషం లభిస్తాయి. ఇంకొక మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వర వరద సర్వజమన్యే వశమానాయ స్వాహ. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల జీవితంలో శాంతి, అదృష్టం, విజయం దక్కుతాయి. ఇంకొకటి ఓం విఘ్ననాశాయ నమః. జీవితంలో సుఖ సంతోషాలు ఉండాలని, ఎటువంటి లోటు లేకుండా ముందుకు సాగిపోవాలని కోరుకుంటూ ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల ప్రయోజనం చేకూరుతుంది. ఇంకా చివరగా ఓం గజ కర్ణకాయ నమః. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల ప్రతికూల శక్తుల నుంచి రక్షిస్తుంది. అలాగే ఒత్తిడిని అధిగమించడంలో సహాయపడుతుంది. ఈ విధంగా ఈ మంత్రాలన్నింటి కూడా మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు డిస్క్రిప్షన్లో చూసి కూడాను చదువుకోవచ్చు. ఈ మంత్రాలు కొన్ని మంత్రాలు సరళంగా ఉన్నాయి, ఇంకొన్ని మంత్రాలు అందరికీ తెలిసినవే. కొన్ని కఠినంగా ఉన్నందువల్ల నేను డిస్క్రిప్షన్లో ఈ మంత్రాలనైతే ఇస్తాను. చూసుకొని కూడా మీరు నిదానంగా చదువుకోవచ్చు. ఈ వీడియోలో అందించిన సమాచారం మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాన్ని తీసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు అందరికీ ధన్యవాదాలు.